పునంతు మనవో ధియా పునంతు విశ్వ ఆయవః జాతవేదః పవిత్రవతో పవిత్రేణ పునాహిమా శుక్రేణ దేవదీప్యతో అగ్నే క్రత్వా క్రతుగుం రణో యత్తే పవిత్రమర్చిషి అగ్నే విదదమంతరా. యమో రాజా ప్రవృణాభిः పునాతు మా జాతవేదామూర్జయంత్యా పునాతు.
పవమానస్సు వర్జనః పవిత్రేణ విచర్షణి యః పోతా స పునాతు మా ధారేణ పావమాన్యః పునంతు మా ప్రాజాపత్యం పవిత్రం తతోద్యామం హిరణ్మయం తేన బ్రహ్మ విలో వయం భూతం బ్రహ్మ పునీమహే. ఇంద్రస్సునీతి సహ మా పునాతు సోమः సస్యావరుమహే. ఉభాభ్యాం దేవ సవితః పవిత్రేణ సవేన చ ఇదం బ్రహ్మ పునీమహే. యః పావమానీరధ్యేతి ఋషిభిः సంహృతగుం సర్వగుం స భూతమశ్నాతి వదితం మాతరిశ్వన పావమానీర్యో అధ్యేతి ఋషిభిः.
నీళ్ళు పడ్డాయా? పడకపోతే చెప్పండి.
తస్మై సరస్వతీ దుహే.
అమ్మ మంగళారతి సన్నాయి మంగళారతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి రండి అందరూ.
కట్ట దగ్గర పెట్టుకో.
పెట్టాము అమ్మ, నైవేద్యం పెట్టి పూర్ణాహుతి అయిపోయింది. పెట్టరా, నైవేద్యం పెట్టారు, పూర్ణాహుతి అయిపోయిందమ్మా.
ఆడుకోవాలి.
ఏం లేదు, అయిపోయింది అంత ఆడికే. ఇక్కడ ఇప్పుడు ఏం లేదు ఇక, అంత ఆడికే. పెట్టి ఇప్పుడు పెట్టిగా.
శ్రీ వెంకటేశ్వర ఆలయం మరి ఎల్లమ్మ తల్లి ఆలయానికి మరి రెండు ధ్వజస్తంభాల పునః ప్రతిష్టాపనకు విచ్చేసినటువంటి తిర్మన్పల్లి గ్రామ ప్రజలు మరి అది 4 రోజుల నుంచి, గత 4 రోజుల నుంచి మరి యజ్ఞాలు మరి హోమాల ద్వారా మరి పునఃప్రతిష్టాపన చేయడం జరిగింది. మరి ఎంతో సంతోషంగా తిర్మన్పల్లి గ్రామ ప్రజలు మరి ఈ 4 రోజుల కార్యక్రమాన్ని సంతోషంగా అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. రేపు మరి ఎల్లమ్మ ఆలయం వద్ద ఎల్లమ్మ కళ్యాణము మరి అన్నదాన కార్యక్రమము రెండు ఉంటాయి. కాబట్టి గ్రామ ప్రజలు అందరూ అక్కడికి వచ్చి మరి కళ్యాణానికి మరి అన్నదాన కార్యక్రమానికి విచ్చేసి మరి కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని 4 రోజులుగా మరి గ్రామ ప్రజలు, గౌడ సంఘము, మరి పురోహితులు మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ.